మదర్ డైరీ వ్యవహారము రోజు రోజుకు కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ప్రధానంగా మదర్ డైరీలో ఇటీవల కాలంలో చైర్మన్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. మదర్ డైరీలో ఉన్నటువంటి డైరెక్టర్ల మాట వినడం లేదు, వారి యొక్క సూచనలను పరిగణలోకి తీసుకోవడం లేదని చెప్పి అనేక మంది మదర్ డైరీ డైరెక్టర్లు కొద్దిగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసంతృప్తి వ్యక్తం చేయడమే కాదు, ఇటీవల వాళ్ళు రహస్యంగా ఒక సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఆ సమావేశానికి అత్యధిక మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న మదర్ డైరీ డైరెక్టర్లు హాజరయ్యారు. హాజరయ్యి ఖచ్చితంగా దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టి చైర్మన్ను మార్చాల్సిన అవసరం కూడా ఉంటుంది అనేటటువంటి ఒక కఠిన నిర్ణయానికి వచ్చినట్టు చాలా విశ్వసనీయంగా సమాచారం అందుతుంది. కానీ ఇప్పటికిప్పుడే మదర్ డైరీ చైర్మన్ను ఏకపక్షంగా తొలగిస్తే బాగుండదు అని కూడా కొందరు అభిప్రాయపడ్డట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే దృష్టికి కూడా పలుమార్లు తీసుకెళ్లినట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే మదర్ డైరీ చైర్మన్ను మార్చాలనే ఉద్దేశం అది కాదు, మా యొక్క సలహాలు సూచనలను మా మాటను కూడా వారు పరిగణలోకి తీసుకోవాలి. ముఖ్యంగా బిల్లుల విషయంలో, అనేక రకాల పాల పరిపాలన విషయంలో, మదర్ డైరీ వ్యవహారం విషయంలో మా సలహాలు సూచనలను చైర్మన్ పరిగణలోకి తీసుకోవడం లేదు. అందుకే మేము అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాము. మా చైర్మన్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని అనేక మంది డైరెక్టర్లు చెప్తున్నారు. అయితే మదర్ డైరీలో కనుక చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టినట్లయితే, ఒకవేళ పెట్టినట్లయితే కాంగ్రెస్ పార్టీకి చెందిన మదర్ డైరీ డైరెక్టర్లకు బీఆర్ఎస్ పార్టీ డైరెక్టర్లు కూడా మద్దతు ఇచ్చే అవకాశము కనిపిస్తుంది. ఈ ప్రకారంగా చూసినట్టయితే మదర్ డైరీ చైర్మన్కు నూతనంగా ఎన్నిక కావడంలో రేసులో ఉన్నటువంటి వాళ్ళలో వంగపల్లికి చెందినటువంటి కల్లెపల్లి శ్రీశైలం, అదేవిధంగా జాల రామరెడ్డి, అదేవిధంగా మరొక మరొకరు కూడా ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మదర్ డైరీకి కొత్త చైర్మన్ వస్తారా, లేకపోతే రాజీ జరిగి మళ్ళీ గుడిపాటి మధుసూదన్ రెడ్డి కొనసాగుతారా అనేటటువంటి విషయము చాలా హాట్ హాట్గా చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రోజున మరికొద్ది గంటల్లో మరికొద్ది గంటల్లో ఆ ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే సమక్షంలో మదర్ డైరీ డైరెక్టర్ అందరూ కూడా సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో ఏం తేల్చనున్నారు? మదర్ డైరీ డైరెక్టర్ల మధ్యన రాజీ చేసి మళ్ళీ గుడిపాటి మధుసూదన్ రెడ్డిని కొనసాగిస్తారా, లేకపోతే కొత్త చైర్మన్ ఎన్నుకునేటటువంటి విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందా అనేటటువంటి అంశం మీద చాలా ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. హాట్ హాట్గా మారింది. ముఖ్యంగా మదర్ డైరీకి సంబంధించి ఆలేరు నియోజకవర్గం నుంచి అత్యధిక మంది పాల ఉత్పత్తిదారులు ఉన్నారు. మరి వారి సమస్యను పరిష్కరించాల్సినటువంటి అవసరము ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఇక్కడికి చెందినటువంటి మదర్ డైరీ డైరెక్టర్లు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మరికొద్ది గంటల్లో అసలు మదర్ డైరీలో ఏం జరగనుంది, చైర్మన్ తిరిగి కొనసాగుతారా, సమస్య ఒక కొలిక్కి వస్తుందా, లేకపోతే చైర్మన్ మార్చే అవకాశం ఉంటుందా అనేటటువంటి విషయంలో స్పష్టత రానుంది.
Like and subscribe. Like and subscribe.